తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
స్వామివారిని మొట్టమొదటి మేల్కొలిపినప్పుడు అసలు మొట్టమొదటి ఆలయం తలుపులు తీయగానే ఈనాటికి కూడా స్వామి ఏం చేస్తారంటే ఆ రోజు కాలంలో కలియుగంలో మొట్టమొదటగా ఆయన దర్శనమిచ్చిన దర్శనమిచ్చింది
హ్మ్. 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 హ్మ్.
ఒక యాదవ బాలుడికి అన్నమాట.
హ్మ్.
అందుకని ఆయన ఆ రోజు స్వామి అతనికి ఒక అనుగ్రహం చేస్తారు, ఎప్పుడు కలియుగాంతం వరకు కూడా మొట్టమొదటి ప్రథమ దర్శనం నీ వంశం వారికే ఇస్తానని.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని ఈనాటికి కూడా ఉదయం ఆలయం తలుపులు తీయగానే తలుపులు తీయగానే మొట్టమొదటి వెళ్ళి ఆ యాదవ వంశంలో ఉన్న వాళ్ళు ఇప్పటి వాళ్ళు ఆ వంశం వాళ్ళే, ఆ వంశీకులే లోపలికి కాగడా తీసుకుని లోపలికి వెళ్ళి తలుపులు తీసేది మొట్టమొదటి వారే దర్శనం చేసుకుని వస్తారు.
ఇప్పటికి హ్మ్. హ్మ్. ఆహా! వారే వస్తారండి. ఆ! ఆ!
ఆ తర్వాత అర్చకులు, ఆలయ అధికారులు వీళ్ళందరూ వెళ్తారు.
వీళ్ళందరూ వెళ్తారండి. అబ్బా! ఎంతటి భాగ్యం అసలు.
అండ్ ఇంకా విచిత్రం ఏంటంటే తలుపు మనం మూసివేస్తాం కదా రాత్రప్పుడు, ఆ వేసినప్పుడు కూడా వీళ్ళ దగ్గర ఒక విచిత్రమైన కుంచెకోల అని ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
దాంతో ఏంటంటే ఈ తలుపుకి ఒక చిన్న రంధ్రం ఉంటుంది. ఈ రంధ్రంలోంచి ప్రెస్ చేసి వాళ్ళు లోపల గడిని బయట నుంచే వేస్తారు.
హ్మ్. ఓహ్!
వాళ్ళ దగ్గర తరతరాలుగా వస్తుంది ఎన్నో. అసలు ఇప్పటికీ అలాగే ఇప్పటికీ అలాగే అసలు తిరుమల ఆలయంలో తిరుమల ఆలయంలో తల్లి ఎన్ని రకాల సంప్రదాయాలు, ఎన్ని రకాల విశేషాలు ఉన్నాయో అన్నమాట.
ఇప్పటికి అలాగే వేస్తారండి. ఆ! అంటే మెయిన్ ద్వారం మనం బయట నుంచి వెళ్ళే ద్వారం. <chuckles> ఆహా!
ఇప్పటికీ ఇప్పటికీ కూడా ఆ కొంచెకోలని చెప్పి దాని ఆ చిన్న హోల్ నుంచి చేసి లోపలికి బయట నుంచి లోపలికి గడియ పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఇతను కూడా వెళ్ళి ఈ కుంచుకోల తీసుకుని దాన్ని తీస్తారు. లోపల గడిని తీయటం బయట నుంచి తీసి తలుపులు తీసుకుని ఫస్ట్ ఈ యాదవ భక్తుడే, ఈ యాదవ తరంలో వాళ్ళ తరాల్లో వస్తున్న ప్రస్తుతం ఉన్న వాళ్ళల్లో వాళ్ళ కుటుంబాల్లో ఎవరో ఒకరు వెళ్ళొచ్చు ఆ రోజు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
సో ఎంత అదృష్టం ఆ కుటుంబాలకి కదా.
నిజంగా అది.
ఇప్పటికీ కూడా మొట్టమొదటి ప్రథమ దర్శనం నీకే అనుగ్రహిస్తాను అన్నాడు ఆ ఆ వంశం వాళ్ళకే అనమాట.
హ్మ్. హ్మ్.
సో వారు వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు అర్చకులు వెళ్తారు. ఆ తర్వాత మన ఆలయ అధికారులు అంటారు, వాళ్ళు హారతి ఇస్తారు, సర్కారు హారతి అంటారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా వీళ్ళందరూ వెళ్ళటం అవుతుంది. అండ్ మొట్టమొదట స్వామి తలుపులు తీయగానే ఫస్ట్ సారి ఆయన ఇచ్చే దర్శనాన్ని వాళ్ళు అక్కడ విశ్వరూప దర్శనం అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలయ సంప్రదాయంలో విశ్వరూప దర్శనం అంటే మొట్టమొదటి ఆలయం తలుపులు తీయగానే మొట్టమొదటి స్వామి కనపడటం అనమాట.
విశ్వరూప దర్శనం. హ్మ్.
మళ్ళీ రాత్రి నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత ఆయనకి రాత్రి పావళింపు సేవప్పుడు ఆయనకంతా కూడా ఒక బయట పట్టు మంచం అన్నీ వేస్తారు ఆయనకి.
హ్మ్. ఆ!
దాని మీద భో శ్రీనివాసమూర్తిని అక్కడ పెడతారు రాత్రి.
ఆ!
ఆ పావళింపు సేవ అయినవన్నీ అవన్నీ కూడా మళ్ళీ బయట తీసుకొస్తారు.
భోగము. హ్మ్.
తీసుకొచ్చి ఎప్పుడైతే ఇతను ఆలయం లోపలికి తలుపులు తీయటం మొదలు పెడతాడో ఆ స్వామికి ఎదురుకుండా నుంచుని ఈ అర్చక స్వాములు కౌసల్య సుప్రజారామ అంటూ మొదలు పెడతారు.
ఆ! హ్మ్. హ్మ్. వెళ్తారు. ఆ!
ఈ లోపల ఇవన్నీ జరుగుతుంటే వైభవంగా సుప్రభాతం చదవబడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ సుప్రభాతం తిరుమల కొండలంతా కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఆ ఆ సుప్రభాతంతోనే అసలు ఆయన మేల్కొంటాడు, జగత్తంతా మేల్కొంటుంది అని అంటాం.
వినొచ్చు. హ్మ్. <chuckles> హ్మ్.
అండ్ దాంట్లో అసలు ఎంతో వైబ్రేషన్ ఎంతో ఉంటుందన్నమాట దాంట్లో.
హ్మ్. సుమారుగా ఏ సమయానికి చదువుతారండి?
ఉదయం మూడు గంటలకి
మూడు బ్రహ్మ ముహూర్తం అంటారు ఇంకా ఆ సమయానికి అంటారా?
ముహూర్తం ఉంటారు కదా, తెల్లవారుజామున మూడు గంటలకి రోజు సుప్రభాతం అవుతుందమ్మా ఆ సమయంలో అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇది మన వాళ్ళకి చాలా అసలు ఒక యాభై సంవత్సరాల క్రితం మీరు అన్నట్టు ఎంతోమంది ఇళ్లలో అప్పటి తరం వాళ్ళు అసలు ఉదయం సుప్రభాతం చదివితే కానీ ఒక కాఫీ కూడా తాగేవారు కాదు.
హ్మ్. హ్మ్. అది విన్ కనీసం వినడమైనా.
అంతే, వినటం అయినా వినటం చదవటం.
అవును. టేప్ రికార్డర్‌లో.
అసలు కొంతమంది ఇళ్లలో గట్టిగా మాట్లాడుతూ చదివేసేవాళ్ళు, ఇళ్ళంతా వినపడుతూ ఉంటుంది వాళ్ళు చదువుతుంటే, వాళ్ళు పనులు చేసుకుంటూ చదివేసుకుంటూ ఉండేవాళ్ళు.
<laughs> అవును. నిజం.
అంత మనందరికీ అసలు స్వామివారు అనగానే ఇటు సుప్రభాతం, అటు స్వామివారి నామం, ఈ రెండు వెంటనే గుర్తొచ్చేస్తాయి మనకి ముందు, అంత ప్రశస్తి అనమాట.
హ్మ్. అవే గుర్తొస్తాయి. హ్మ్.
సో అక్కడితో ఆ సుప్రభాతం రాసిన ఆ ప్రతివాద భయంకరాన్ని చరితార్థుడయ్యాడు.
హ్మ్. హ్మ్.
అండ్ మనం అందరం కూడా ఎంతో ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రలయ్యాం ఈ విధంగా అనమాట.
హ్మ్. ఇదనమాట. చాలా మందికి తెలియదు అసలు ఎప్పుడంటే అందరూ చదువుతున్నారని చదివేసుకుంటాం కానీ చాలా అమూల్యమైన విషయం ఇది స్వామివారి గురించి.
అవును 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 అవునమ్మా.
చాలా చక్కగా.
ఒక్క ఒక్క ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ఒక్క ధనుర్మాసంలో మాత్రం, ఇప్పుడు ధనుర్మాసంలో మాత్రం ఏం చేస్తారంటే సుప్రభాతం బదులుగా అక్కడ ఆలయంలో తిరుప్పావై చదువుతారు.
హ్మ్. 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 ఆ! అవును. హ్మ్. హ్మ్. ఆ!
ఈ నెల రోజులు తిరుప్పావై పఠనం జరుగుతుంది.
ఈ ముప్పై రోజులు ముప్పై పాసురాలు చదువుతారు.
ముప్పై పాసురాలు ఈ ఈ నెల రోజులు.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ధనుర్మాసంలో ఉన్నాం కదా, ఈ ధనుర్మాసంలో మాత్రం మిగతా అన్ని రోజుల్లోనూ రోజు స్వామివారికి సుప్రభాతమే అన్నమాట.
హ్మ్. అవును. అవుతున్నాయి. హ్మ్. హ్మ్. సుప్రభాతమే ఉంటుంది. హ్మ్.
అది ఆ అర్చకులు కూడా ఎంత అదృష్టవంతులు, ప్రతిరోజు స్వామికి స్వామి ఎదురుకుండా నుంచి సుప్రభాతం వారి స్వామి చదువుతున్నారంటే ఆయన మేల్కొల్పటం అంటే వారి ఎంతటి అదృష్టవంతులు చేసుకున్నారు వాళ్ళు అని చెప్పేసి
ప్రత్యేకం ఈ ధనుర్మాసంలో. నిజమే. <chuckles> హ్మ్. హ్మ్. సాధారణ భక్తులుగా ఒక క్షణం ఆయన్ని చూస్తే చాలని భావించేవాళ్ళం.
అనుకుంటాం.
అంతటి భాగ్యం దక్కేది అర్చక స్వాములకి నిజంగా.
అవును, వాళ్ళకి చక్కగా.
వారిని తాకే అదృష్టం కూడా దక్కుతుంది. అది ఇంకా గొప్ప విషయం కదా!
అవునమ్మా, అవును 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 అవును.
రైట్ అయితే.
అది అవేంటంటే మీ ఇందాక తాకేస్తున్నారు యాక్చువల్గా లోపల సేవలు.
హ్మ్.
మనం మొదటి గడపని కులశేఖర పడి అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. మొట్టమొదట. హ్మ్.
ఎవరికైనా కూడా అంటే చాలామంది తెలియని విషయం, అందరూ అనుకుంటారు ఈ ఏమిటి ఈ ప్రెసిడెంట్లు కానీ ప్రైమ్ మినిస్టర్లు కానీ వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
అసలు ఆ గడప దాటి లోపలికి ఎవ్వరు వెళ్ళరండి.
ఆ!
ఆ గడప దాటి లోపలికి వెళ్ళడానికి ఒక్క నాలుగు కుటుంబాల వాళ్ళకే తరతరాలుగా వస్తున్న ఆ కుటుంబాలకు మాత్రమే అధికారం ఉంది.
హ్మ్. ఆహా!
ఇంకెవ్వరూ ఆ ఆ గడప దాటి లోపలికి వెళ్ళట్లేదు. మనం బయట చూస్తున్న సేవల్లో పాల్గొనే ఎంతోమంది అర్చకులు అంటే ఏంటి, మనం ఒక్కసారి కళ్యాణంలో ఉంజల సేవల్లో పాల్గొనే వాళ్ళని చాలామంది చూస్తాం కదా.
హ్మ్. హ్మ్. చూస్తాం. అవును.
ఈ అర్చకులు వీళ్ళందరూ కూడా వీళ్ళలో కూడా చాలామంది బయట సేవల్లో ఉండేవారే కానీ లోపల స్వామి లోపలికి వెళ్ళి ఇప్పుడు సుప్రభాత సేవ, తర్వాత తోమాల అర్చన, ఈ సేవలన్నీ జరుగుతాయి కదా మనకి రోజు ఉదయం ఉంటాయి కదా.
హ్మ్. లోపలికి హ్మ్. ఉంటాయి. అవును. హ్మ్.
అలాగే శుక్రవారం అభిషేకం జరుగుతాం, అప్పుడు ఆలయం లోపలికి వెళ్తాం కదా అర్చారు కదా అర్చకులు.
హ్మ్. హ్మ్.
ఈ అర్చకులు లోపలికి వెళ్ళేవారు మాత్రం ఈ నాలుగు కుటుంబాల వారికి తరతరాలుగా స్వామి అనుగ్రహించింది ఆ కుటుంబాల వారిని.
హ్మ్. హ్మ్. మాత్రమే.
వారిలో ప్రస్తుత తరంలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు రోస్టర్ డ్యూటీస్లా వేస్తారు.
హ్మ్.
వీళ్ళకి మార్నింగ్ వీళ్ళు, తర్వాత వీళ్ళు, ఇట్లా ఈ తరాల్లో ఇప్పుడున్న పిల్లలు ఈ ఆచార్యులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం లోపలికి వెళ్ళి స్వామికి అంటే ఏంటి అన్ని సపర్యలు చేయడానికి స్వామికి వీళ్ళకి మాత్రమే అధికారం ఉంది.
హ్మ్. షిఫ్ట్‌ల వారీగా అంటారు. హ్మ్. హ్మ్.
చాలామంది అనుకున్నారు ఏంటంటే బయట మనకు కనపడే అందరూ అని ఆ చీఫ్ మినిస్టర్లు వెళ్తారు లోపలికని, ఎవ్వరు ఆ కులసేపర దాటి అడుగు లోపల పెట్టరు.
ఆ! వెళతారేమో అనుకుంటారు. హుహు. హ్మ్.
యువతల నుంచే దర్శనం చేసుకోవడం చెప్తే లోపలికి వెళ్ళి సాక్షాత్తు మూలమూర్తిని తాకే అధికారం అనేది ఆ నాలుగు కుటుంబాల అర్చకులకే, ఎంతో అదృష్టవంతులు.
ఆ! హ్మ్.
సో వారిలో కొంతమంది ఏం చెప్తారంటే వాళ్ళు ఇలా తోమాల సేవ అప్పుడు పూలన్నీ తీసి మళ్ళీ మారుస్తూ ఉంటారు కదా, అలా అప్పుడు కానీ అభిషేకం అప్పుడు కానీ పొరపాటున స్వామి రూపం కనుక వీరి చేతికి తగిలితే శిలలాగా కనిపి అనిపించదు మాకు, చాలా మెత్తగా ఉంటుంది అనిపిస్తుంది అనిపి అని చెప్తారు.
హ్మ్. ఆ! మారుస్తారు. ఆ! హ్మ్. హ్మ్. ఆ! అమ్మో! హ్మ్. ఆ!
మెత్తగా మాన మనిషి మానవుని తాగుతున్నట్టే ఉంటుంది.
నిజంగా. ఆ! ఆ!
ఆయన అలాగే అసలు చేతుల మీద ఆ నరాలు కూడా మనకి అలా కనిపిస్తుంటాయట.
అబ్బా!
నేను ఇందాక నేను ఇంతకుముందు వాటిలో మనం చెప్పుకున్నామే, ఆయన ఏంటంటే ఇప్పుడు కాలం అంతా పాపభయిష్టం అయిపోయి ప్రజలందరూ ధర్మం లేకుండా ఉన్నారు కాబట్టి మనకి శిలామూర్తిగా భ్రమింపజేస్తున్నాడు కానీ సాక్షాత్తు స్వామి అలా నుంచుని ఉంటారు అంతే, నారాయణమూర్తే నుంచుని ఉంటారు.
హ్మ్. అవును. భ్రమింపజేస్తున్నారు. నుంచుని ఉంటున్నారు. హ్మ్. హ్మ్.
అందుకని ఇన్ని రకాలుగా ఇంతమందిని ఇంత అనుగ్రహం ఇస్తున్నారు.
హ్మ్.
ఇంకా విశేషం, శుక్రవారం అప్పుడు అభిషేకం చేస్తారు కదా, శుక్రవారం అభిషేకం సమయంలో స్వామి వారికి ఉన్న ఆభరణాలన్నీ తొలగిస్తారు.
ఆ! హ్మ్.
ఒక్క శంఖం చక్రం మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ సడలించరు వాళ్ళు, సడలించడం అంటాం, సడలించరు తల్లి, ఎప్పుడూ ఉంటాయి శంఖ చక్రాలు మాత్రం ఎప్పుడూ ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. తీయరు. ఆ! హ్మ్. హ్మ్. ఎప్పుడూ ఉంటాయి. హ్మ్.
ఈ విగ్రహాలన్నీ తీసి ధోతి కట్టి అభిషేకం చేయిస్తారు.
హ్మ్. నిజరూప దర్శనం ఇస్తారండి?
అది నిజరూప దర్శనం మనకి జరుగుతుంది ఆ రోజు.
హ్మ్. హ్మ్.
సో స్వామి ఏంటంటే తొమ్మిది అడుగులు ఎత్తుంటారు. అందుకని అభిషేకం చేయించే అర్చక పురుషులు కూడా ఒక స్టూల్ వేసుకుని అర్చన చేస్తారు.
ఆ! హ్మ్.
అప్పుడిట గోరువెచ్చటి నీటితో చేస్తారు.
గోరువెచ్చని.
సో అప్పుడు స్వామికి వాళ్ళు చెప్తారు ఏంటిట, నుదుటి మీద
హ్మ్. చెమట పడుతుందంట.
చెమట పడుతుందిట, నుదుటి మీద చెమట పడుతుంది
నిజమా గురువుగారు? విన్నా ఇది.
చాలా. అవును. అండ్ స్వామివారి ఇప్పుడు ఈ అభిషేక తీర్థం అంతా కూడా తల్లి దానికి ఎన్నో సుగంధ ద్రవ్యాలతో వాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకాశ గంగ నుంచి తీర్థం తీసుకొ నీరు తీసుకొస్తారు ప్రతిరోజు కూడా.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చి దాంట్లో ఈ సుగంధ ద్రవ్యాలన్నీ కలిపి దాంతో స్వామివారికి అభిషేకం చేస్తారు.
హ్మ్.
ఆ అభిషేక తీర్థం స్వామి చేతుల మీదుగా కారుతూ ఉంటుంది.
హ్మ్.
అవన్నీ పట్టుకుని అవి బాటిల్స్లో వీళ్ళు మనకి అభిషేక తీర్థంగా ఇస్తారు.
హ్మ్. ఆ!
అలాగే అభిషేకానికి ముందు రోజు గురువారం రోజు ఏం చేస్తారంటే స్వామివారి నామాన్ని సన్నగా చేస్తారు.
హ్మ్. హ్మ్. గురువారం. హ్మ్. హ్మ్.
సన్నగా చేసి ఆభరణాలన్నీ తగ్గిస్తారు.
హ్మ్.
అందుకని మనం ఎప్పుడైనా మామూలు మన మనందరం దర్శ వీళ్ళంతా భక్తులంతా కూడా మనం గురువారం రోజు కనుక దర్శనానికి వెళితే స్వామి సన్నటి నామంతో చాలా కళ్ళు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. అవును. నేత్ర దర్శనం అంటారు కదండి.
నేత్ర దర్శనం కూడా జరుగుతుంది.
ఆ.
అండ్ నిజ రూపం ఆల్మోస్ట్ చాలా మటుకు మనకి కనిపిస్తుంది. ఇంత తగ్గుతుంది అనమాట చాలా ఈ ఆభరణాలను తగ్గించి ఇంకా స్వామి ఏంటంటే శుక్రవారం అభిషేకానికి సంసిద్ధమై ఉంటాడనమాట ఉదయం.
ఉమ్. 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 ఉమ్.
సో ఉదయం ఏం చేస్తారు, ఇంకా అభిషేకం చేసే ముందు స్వామివారికి చెప్పాను కదా అన్నీ అంత ముందు రోజే తీసి సిద్ధమై ఉంటారు ఇంకా స్వామి.
సిద్ధం చేస్తారండి.
అప్పుడు అప్పుడు నామాన్ని సడలిస్తారు.
ఆహా. హా.
అంటే మనం సాంప్రదాయంలో తీయటం అనుకో అనకూడదు కాబట్టి భగవంతుడిది సడలించటం.
కొద్దిగా ఉమ్. సడలించడం. ఉమ్.
ఆ సడలించినప్పుడు ఆ స్వామివారి నామం ఆ పచ్చకర్పూరం అమ్మ, పచ్చకర్పూరంతో పెడతారు స్వామికి నామం అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఆ అభిషేకం ముందు తొలగించేటప్పుడు అదేమవుతుంది, సడలించినప్పుడు అదంతా స్వామివారి పాదాల మీద పడుతుంది.
ఉమ్. హా. అలా జారి.
దాన్ని వీళ్ళు చిన్న చిన్న ప్యాకెట్స్లో తీసి కలెక్ట్ చేసి దాన్ని అక్కడ ఆలయ సంప్రదాయాల్లో శ్రీపాదరేణువు అంటారు.
ఉమ్. ఆ, శ్రీపాద రేణువు.
ఆయన పాదాల మీద ఆయన పాదాల మీద పడింది ఇదనమాట కర్పూరం.
హా. హా.
అది మన వాళ్ళకి నీ నీటిలో తీసుకుని ప్రసాదంగా తీర్థంగా తీసుకోవచ్చు దాన్ని.
ఉమ్. గురుగారు, శ్రీవారి నామ విశిష్టత తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎంత అందంగా ఉంటారో స్వామి అసలు ఆ నామంతో చూస్తే.
అవును అవును అవునమ్మా,
తెలుపు, అలాగే మధ్యలో ఎర్రగా ఇలా తిలకం ఇలా ఉంటుంది, ఆ కస్తూరి ఉంటుంది.
అవును కస్తూరి, అవును కస్తూరితో, అవును అవును
ఏమంటారు అసలు వాటిని ఎలా పెడతారు, వీటి గురించి తెలియచేయండి. అసలు ఎందుకు అంత పెద్ద నామం పెట్టుకుంటాడు స్వామి?
అవునమ్మా. అసలు అవును అసలు మనకి స్వామి మనం వెంకటేశ్వర స్వామి అని గుర్తు రాగానే మొట్టమొదటి నామమే గుర్తొస్తుంది మన కంటికి.
<laughs> అవును.
గబుక్కుని మనకు వచ్చేది శంఖచక్రాల కంటే ముందు కూడా నామమే నని నామమని మనందరికీ కూడా అంతా ఆకర్షింపబడతాం అనమాట నామంకి.
ఆ, వెంకట నామమే. ఉమ్. ఉమ్.
అండ్ స్వామివారి నామం కూడా మామూలుగా వైష్ణవ సాంప్రదాయ స్వామివారి నామాన్ని మొట్టమొదటిసారిగా శ్రీ రామానుజాచార్యుల వారు తీర్చిదిద్దుతారు.
ఉహుం.
ఆయనే మొట్టమొదటి. అప్పటికి ఏంటంటే వైష్ణవులలో నామం ఉండేది.
ముందు ఎలా ఉండేది? ఆ. ఆ.
వైష్ణవులలో ఏంటంటే రెండు తెగలు ఉంటాయి, తెంగలై వడగలై అని. ఒక్కొక్క తెగలది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది ఈ నామం అన్నమాట, ఆకారం.
ఉమ్. ఉమ్.
సో స్వామివారి నామం మాత్రం రెండు తెగలకి మధ్యస్థంగా ఉండేలాగా ఉంటుంది ఆ రూపం ఆయనది.
ఆహా. ఉమ్.
అది ప్రతి శుక్రవారం రోజు ఇందాక ఇప్పుడు అనుకున్నాం కదా మనం, అభిషేకం అయిన తర్వాత స్వామివారికి అభిషేకం అంతా అయిన తర్వాత అప్పుడు స్వామివారికి నామాన్ని దిద్దుతారు.
ఉమ్. ఉమ్.
ఆ నామానికి వాళ్ళు వాడేది ఏంటంటే పదహారు తులాల పచ్చకర్పూరం.
ఆ.
పదహారు తులాలు చాలా పెద్దది ఉంటుంది.
పదహారు తులాలు.
పదహారు తులాలు ఆయన భరించాడు ఎంతో, పదహారు తులాల పచ్చకర్పూరంతో దిద్దుతారని.
అమ్మో. ఆ.
అందుకనే మనం చాలా మీ దగ్గరగా ఎప్పుడన్నా బ్రేక్ దర్శనంలో వీటిలో వెళ్ళినప్పుడు కొంచెం ముందు చూస్తే తెలుస్తుంది ఎంత పెద్దగా ఉంటుందో నామం అనమాట.
ఉమ్.
పదహారు తులాల నామది ప్లస్ ఒక ఒకటిన్నర తులాల కస్తూరి మధ్యలో కస్తూరితో ఉంటుందన్నమాట.
ఒక్కసారి వీక్షించగలిగాను. ఉమ్. ఆ. ఒకటిన్నర తులం.
అది మళ్ళీ అలా పెట్టిన నామం మళ్ళీ వచ్చే గురువారం దాకా అలాగే ఉంటుంది, ఇంకా ముట్టుకోరు.
హ్మ్.
మళ్ళీ శుక్రవారం రోజు అభిషేకం జరిగినప్పుడే ఆ నామాన్ని సడలించి మళ్ళీ మళ్ళీ పచ్చకర్పూరం మళ్ళీ కొత్తది పెడతారు.
హా! అభిషేకం వరకు. ఆహా! హ్మ్. పచ్చకర్పూరం ఇలా ముద్దలాగా చేసి పెట్టేస్తారండి?
అది అతికిస్తారు.
ఆ!
పచ్చకర్పూరం అంతా కూడా అద్దుతారు, ఆయన స్వామికి అద్దుతారన్నమాట.
హ్మ్. హ్మ్.
పచ్చకర్పూరాన్ని తీసి మొత్తం అద్ది అది అయితే బ్రహ్మోత్సవాల సమయంలో బ్రహ్మోత్సవాల సమయంలో మాత్రం దీనికంట రెట్టింపు వాడతారు ఒక మూడు వారాల పాటు.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే బ్రహ్మోత్సవాల ముందు వచ్చే శుక్రవారము, బ్రహ్మోత్సవాల సమయంలో ఆ టైంలో శుక్రవారం వస్తుంది పది రోజులు మనకి బ్రహ్మోత్సవాల్లో, ఆ శుక్రవారం రోజు, ఆ తర్వాత అయిపోయిన తర్వాత వచ్చే శుక్రవారం రోజు మామూలుగా వాడే వాటికంట రెట్టింపు వాడతారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అక్టోబర్‌లో. హ్మ్. హ్మ్.
అంటే ముప్పై రెండు తులాల డబల్ వాడతారు.
హ్మ్. డబల్. <chuckles> హ్మ్.
ముప్పై రెండు తులాల పచ్చకర్పూరంతోనూ అండ్ మూడు తులాల కస్తూరితోనూ స్వామి నామాన్ని అలంకరించి ఉంటాడు ఆ మూడు వారాలు.
పదహారు. హ్మ్. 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 హ్మ్.
దాన్ని వాళ్ళు ఆలయ సాంప్రదాయాల్లో రెట్టింపు వారాలు అంటారు, రెట్ట వారాలు అంటారు.
ఓహ్!
అంటే ఆ మూడు వారాల్లోనూ స్వామి అంత ధరిస్తాడనమాట. అసలు ఏంటంటే తెలుపు నామం అంటేనే సత్వగుణాన్ని మనకి సంకేతం అన్నమాట.
హ్మ్. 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 ప్రతీక.
అంటే సత్వ రజోతమ గుణాలు అంటామే, వాటిల్లో మానవులందరూ కూడా సత్వగుణ ప్రధానులే ఉండాలి అని స్వామి తన నామం ద్వారా మనందరికీ కూడా చూపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు సాత్వికంగా ఉండండి, పరుషంగా మాట్లాడద్దు అనుకుంటా అంటుంటాం కదా.
హ్మ్. హ్మ్. అవును.
సాత్విక గుణాలు కలిగి ఉండి ఉండాలని మనందరినీ ప్రేరేపించడానికి ఆ నామమే సంకేతం అన్నమాట.
హ్మ్. హ్మ్.
స్వామివారి స్వామివారి నామమునికి అంతో పవిత్రమైన నామం.
ఆ! హ్మ్.
అందుని మనకి చెప్పాను ఇందాక, ఎప్పుడు తలుచుకున్నా అసలుట స్వామిని ఎటువంటి కష్టాల్లో ఉన్నవాళ్ళైనా ఆ క్షణానికి వాళ్ళకి తలుచుకోవడానికి మనకి ఏదైనా కష్టాల్లో ఏదో ఆపదో ఏదో వచ్చినప్పుడు నీకే స్తోత్రము ఏమీ గుర్తురావు గబుక్కుని గబుక్కుని అసలు నోట్లో మా మాట్లాడడానికి కూడా లేక నీకు గోవిందా అనడానికి కూడా లేకపోయింది.
హ్మ్. హ్మ్.
అసలు గోవిందా అని ఒక్క పిలుపు ఆర్తితో పిలిస్తే ఆయన ఎక్కడ ముల్లోకాల్లో నేను ఎక్కడున్నా వచ్చి వాళ్తాను అంటాడు, మీ దగ్గరికి చెప్తా రక్షిస్తానని.
హ్మ్. <chuckles> అని చెప్తారు. హ్మ్. <chuckles> అవును.
మనం చూస్తాం చూడు, మనం ఒక్కోసారి అంటారు మనం ఏదో యాక్సిడెంట్ అయిపోతుంటే స్ప్లిట్ సెకండ్లో మేము పక్కనే తప్పించుకున్నామండి, ఆ స్వామి అలా మమ్మల్ని పక్కకి లాగేశాడు పట్టుకుని చేపట్టుకుని, మా కారు అలా అలా జస్ట్ అలా దా వెళ్ళిపోయింది అని తప్పించుకుని వెళ్ళి ఒక్క సెకండ్లో.
హ్మ్. ఆ! సెకండ్‌లో ఏం జరిగిందో. కరెక్ట్. వెంటనే తప్పించుకోగలిగామంటారు. అవును.
అవన్నీ ఏంటంటే ఆ స్వామి మహత్యాలు, నమ్ముకున్న వాళ్ళని అలా రక్షిస్తాడు.
హ్మ్.
సో ఇలా అప్పుడు మనకేంటి ఒక్కొక్కసారి ఆ క్షణంలో కంగారు మనకేం తోచకపోవచ్చు, ఏదో తలుచుకున్నాను.
హ్మ్.
నేను చాలామందికి ఏంటి ప్రతి వాళ్ళందరికీ కూడా ఏదో సాయినామం, గోవిందనామం, రాఘవేంద్ర ఇలా తలుచుకుంటుంటారు కదా.
అవును.
ఇలా గబుక్కుని ఏదైనా ఒక ఆపద వచ్చి మనకు వచ్చినప్పుడు ఆ కంగారులో ఏ నామం తలుచుకోవడానికి గుర్తురానప్పుడు కూడా అని చెప్తారు.
గోవింద. హ్మ్.
గోవిందా అని అని అన్నది అది కూడా మనకి లేనప్పుడు కేవలం స్వామివారి తిరునామాన్ని మనస్సులో ఒక్క తలిస్తే చాలుట, క్షణంలో వచ్చి ఆయన వాళ్తాడు.
హ్మ్. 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 ఆ!
అంత రక్షిస్తుంది శ్రీవారి నామం అని అంటారు.
తిరునామం. హ్మ్.
అంత వైభవం, అంత విశిష్టత, అంత శక్తి కలదన్నమాట స్వామివారి నామం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని చెప్పాను ఇందాక, ఆ స్వామివారి పాదాల మీద పాదరేయడం, ఆ తీర్థాన్ని కనుక సేవిస్తే ఎటువంటి ఎటువంటి రోగాలైనా హరిస్తాయి అని చెప్పి ఆయన మన అన్నమాచార్య కీర్తనలో కూడా ఒకటంట ఒక చోట వస్తుంది ఈ శ్రీపాదరేణువు గురించి.
హ్మ్. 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 హుహు.
స్వామి తీర్థంబే సకల రోగాలకు అని చెప్పి ఒక ఒక కీర్తన కూడా వస్తుంది అనమాట శ్రీపాద రేణు గురించి.
ప్రస్తావిస్తారు. ఆ! హ్మ్.
అంతో ప్రాముఖ్యత అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పాను ఎటువంటి ఏంటిట మనస్సులో ఉన్న ఎటువంటి అశాంతి అయినా, ఎటువంటి మానసిక అలజడైనా స్వామి నామాన్ని ఒక్క క్షణం పాటు మనసులో మనం తలుచుకుంటే అన్నీ తొలగిపోతాయి అంటారు.
తలుచుకుంటే చాలు. హ్మ్.
అంతట శక్తివంతమైంది స్వామివారి నామం అన్నమాట, తిరునామం మనకి.
హ్మ్. హ్మ్. తిరునామం ఒక్కటి తలుచుకున్నా చాలు. ఎక్కడన్నా మనం బయట చూసినా కూడా గురువుగారు శంకు చక్రాలు, తిరునామాలు ఈ మూడు ఉంటాయి.
అవునమ్మా, అంతే, ఈ మూడు ఉంటాయి.
అంత రూపం ఉన్నా లేకపోయినా స్వామిది అవి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి.
అవును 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 అవును,
అవి తలుచుకుంటేనే చాలు. అంత విశిష్టత ఉంది నామం గురించి అయితే.
అంత విశిష్టం ఉంది. అసలు తల్లి పూర్వకాలంలో
హ్మ్. హ్మ్. హా.
నామం ఇంత వెడల్పుగా ఉండేది కాదు, కొంచెం సన్నగా ఉండేది.
అవునా?
నీకు అందుకనే మొట్టమొదటి రోజుల్లో, ఆ రోజుల్లో క్యాలెండర్స్ కనుక మనం చూస్తే నామం కొంచెం సన్నగా ఉంటుంది.
ఆ! హ్మ్.
ఆ తర్వాత కాలంలో ఎప్పుడో కొంచెం వెడల్పుగా చేయడం అయింది ఆ నామం.
పురాతన కాలం. హ్మ్. వెడల్పు చేశారు. హ్మ్.
అది ఎప్పుడు అయిందో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కాలంలో ఒకళ్ళిద్దరు అధికారులు మళ్ళీ, ఎందుకంటే మనకి నామం అంత పెద్దగా, ఇప్పుడు నేను చెప్పానుగా పదహారు తులాల కర్పూరంతో నామం అంటే మనకి కళ్ళు, I mean స్వామివారి నేత్ర దర్శనం సామాన్యంగా జరగదు మనకి.
చూడాలనేది.
అసలు మామూలు వాళ్ళందరికీ ఏంటి, మహాలఘు దర్శనం నుంచిలో ఒక సెకండ్ జరుగుతుంది.
ఆ! <chuckles>
ఎక్కడో దూరం నుంచి అలా అలా మెరిసిపోయినట్టు అంతే ఇక్కడ వరకు ఉంది.
అంతే. ఇ ఇ ఆహ్, ఇక్కడ వరకు కనబడతారు స్వామి అంతే.
అన్ని ఆభరణాలతో అలా ఉండి మనకి ఆ నామం కనపడుతుంది చెప్తే అసలు ఏమి శంఖచక్రాలు ఏమి కనపడవు.
ఆ!
ఆ నామం కనపడితే ఇలా వచ్చేస్తాం మనం, అంతే, వెళ్ళిపోతాం అంతే.
అంతే. ఇలా చూసుకుంటే ఎళ్ళిపోతాం కదా! హ్మ్.
అస్సలు అసలు స్ప్లిట్ సెకండ్ అనమాట.
హ్మ్.
సో ఆ మధ్యలో కొంతమంది ఆలయ అధికారులు ప్రయత్నించారట, ఏంటి నామం కొంచెం తగ్గిద్దామని.
హ్మ్. హ్మ్. తగ్గించు.
అయితే అలా తగ్గిద్దాం అనుకున్న వల్ల ఏదో అవాంతరాలు ఆ రోజు రావటం, వెంటనే మామూలుగా పెట్టేయటం ఆ వారం తర్వాత వారం నుంచి.
హ్మ్. హ్మ్.
ఇంక దానికి ఎవ్వరూ ధైర్యం చేయలేదు. ఆ ఇప్పటికీ కూడా ఆ నామం అంత వెడల్పుగా ఆ విధంగా అట్లాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక్క చెప్పాను గురువారం మాత్రం కొంచెం సన్నగా ఉంటుంది అన్నమాట.
హ్మ్.
ఎందుకు అభిషేకానికి కాబట్టి కొద్దిగా సన్నగా చేస్తారు నామాన్ని.
సన్నగా చేస్తారంతే. హ్మ్.
ఆ రోజు మనకి నేత్ర దర్శనం జరుగుతుంది.
హ్మ్.
అండ్ అక్కడ తిరుమల కొండల మీద ఏంటంటే ఒక ఒక చిన్న సాంప్రదాయమను ఒక వాళ్ళ వాళ్ళు అనుకునేది ఏమిటంటే అక్కడంతా కూడా స్వామి గురువారం నాడు కళ్ళు తెరిచి చూస్తాడు కాబట్టిట అక్కడ షాపుల్లో ఉండేవాళ్ళు ఎవ్వరు కూడా అన్యాయంగా ఉండరు ఆ రోజు మాత్రం అందరు చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆహాహా! ఒకరోజు. <chuckles> ఆహా!